హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీరు కనుక పాత కాయిన్స్ ఇంకా నోట్స్ని అమ్మాలనుకుంటున్నారా? మీరు ఇంట్లో కూర్చునే ఈ కాయిన్స్ని అమ్మచ్చు. ఈ కాయిన్స్ని అమ్మి కొన్ని లక్షల రూపాయల వరకు సంపాదించవచ్చు. ఇప్పుడు ఇండియా మొత్తంలో ఎగ్జిబిషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ కాయిన్స్ నోట్స్కి బాగా డిమాండ్ పెరిగిపోయింది. మీరు అమ్మిన వాటికి డైరెక్ట్గా మీ బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు వేస్తారు. ఫస్ట్ ఏంటి అంటే మనం ఇప్పుడు యూజ్ చేస్తున్న 100 రూపాయల నోటు. దీంట్లో కొత్త ఏముంది, అందరి దగ్గర ఉండేవే అని అనుకుంటున్నారా? కాదండి. ఈ నోటు పైన ఉన్న సిరీస్లో స్టార్ ఉండాలి. అలా స్టార్ ఉన్న నోట్ మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఇలాంటి స్టార్ ఉన్న Notes 10 రూపాయలు కానీ 100 రూపాయల నోటు ఉంటే మార్కెట్లో 1,00,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. నెక్స్ట్ ఏంటి అంటే పాత 5 రూపాయల నోట్, దీనిపైన ట్రాక్టర్ ఉంటుంది. ఈ నోట్ మీ దగ్గర ఉంటే మీకు 90,000 నుంచి 2 లక్షల వరకు సంపాదించే అవకాశం ఉంటుంది. ఆర్బీఐకి సంబంధించిన ఒక కాయిన్, అన్ని కాయిన్స్కి కాదు. ఈ కాయిన్ పైన 1935, 2010 అనేది ఉండాలి. వీటిని సేల్ చేసుకుని 2 లక్షల వరకు ఎర్న్ చేయొచ్చు. నెక్స్ట్ ఏంటి అంటే 10 రూపీస్, 5 రూపీస్ మాతా వైష్ణోదేవి కాయిన్. ఈ కాయిన్ మీ దగ్గర ఉంటే 3 లక్షలు సంపాదించవచ్చు. పాత 10 రూపాయల నోట్, దీనిపైన పడవ బొమ్మ ఉంటుంది. ఇది ప్రస్తుతం ఎవరు కూడా ఎక్కడా యూజ్ చేయడం లేరు. ఈ స్పెషల్ నోట్ మీ దగ్గర ఉంటే మీరు 7 లక్షల రూపాయలు సంపాదించవచ్చు. 25 పైసల కాయిన్ ఉంటే మార్కెట్లో దీని ధర 4 లక్షల వరకు ఉంది. ఇవి ఈ కామర్స్ వెబ్సైట్లో అమ్మచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.